telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల revanth reddy గారి మీద సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న టిఆర్ఎస్ నాయకులపైన చర్యలు తీసుకోవాలని కూకట్పల్లి కాంగ్రెస్ నాయకులు కేపీహెచ్పీ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న బీఆర్ఎస్ నాయకులు ముఖ్యమంత్రి ఫోటోలు మార్పింగ్ చేసి వివిధ సోషల్ మాధ్యమాల ద్వారా సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న బీఆర్ఎస్ పార్టీ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ అనుచరుడు చాంద్ పాషా అనే వ్యక్తి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కేపీహెచ్బీ సీఐ రాజశేఖర రెడ్డికి కంప్లైంట్ ఇచ్చారు. కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు Seri Satish Reddy, Sadhu Pratapareddy, B Sanjeevarao, Thumu Vinay Kumar, OBC cell chairman Mekala Devasayam Ravi, Kommu Baburao, Raju Mudiraj, Pidikili Gopal Chowdary, Girinaidu, Bachumalli తదితరులు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అంటే వీళ్ళు చేపిస్తారు కదా, వాడు చేయడు కదా సార్ సోషల్ మీడియాలో.
వాడు అనామకుడు సార్, వాడు ఆయన ద్వారా చేయించడం జరిగింది అది.
అన్న ఒక్కసారి అన్న ఒక్క నిమిషం అటు వెళ్ళండి అన్న అందరు.
మీరు వెనక వస్తే పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి ఫోటో ఫేస్బుక్లో ఒక అనామకుడు, అంటే వివేక్ అనే ఎమ్మెల్యే గారి యొక్క సన్నిహితుడు, అనుచరుడు, అతను మన ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి ఫోటోను ఒక నగ్నంగా ఫేస్బుక్లో వేసి కాలీఫ్లవర్ ఫోటో పెట్టి ఈ విధంగా సోషల్ మీడియాలో ప్రసారం చేయడము చాలా దురదృష్టకరము. ఆ పాషా అనే వ్యక్తి ఈ బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు, వివేక్ ఎమ్మెల్యే గారు వారి అనుచరుడు, ఆ అనుచరుడు ఆ ఎమ్మెల్యే చెప్పడం వల్లనే ఈ వ్యక్తి ఈ విధంగా చేయడం జరిగింది. కాబట్టి ఇతని మీద మేము కంప్లైంట్ కూకట్పల్లి హౌస్ జేఎన్టీయూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారికి మేము క్లియర్గా చెప్పాము, ఖచ్చితంగా పాషా అనే వ్యక్తి మీద కంపల్సరీగా యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పి సిఐ గారికి విన్నపించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎవరైనా ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ల న్యాయపరంగా కాకుండా కాంగ్రెస్ పార్టీ నుండి కార్యకర్తలమందరము పైన తిప్పి వాళ్ళని చెప్పుతో కొడతామని చెప్పి మేము మనం చేస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రేవంత్ అన్న నాయకత్వం.